ఇప్పుడు దాకా మేము అందరికీ సువార్త చెప్తూ ఉన్నాం కదా. సువార్త ఎన్నో వార్తలు వింటూ ఉన్నాం మనం, ఎన్నో వార్తలు విన్నాం. కొంతమందికి కొన్ని వార్తలు సువార్తలు అవుతూ ఉంటాయి, శుభవార్తలు అవుతూ ఉంటాయి. సువార్త అంటే సు అంటే మంచి, మంచి వార్త. ఇప్పుడు దాకా ప్రకటించబడిన ఈ మంచి వార్త ఒకరికి కాదు, అందరికీ, అందరికీ మంచి వార్త. సిలువను గూర్చిన వార్త, క్రీస్తును గూర్చిన వార్త, క్రీస్తును గూర్చిన వార్త మంచి వార్త, రక్షణ వార్త, జీవ వార్త, మనందరినీ బ్రతికించే వార్త, మనందరికీ నెమ్మదినిచ్చే వార్త. అయితే ఇప్పుడు దాకా మనందరము ఇప్పుడు దాకా ప్రకటించబడిన మాటలన్నీ వింటూ ఉన్నాం. ఎవరిని గురించి? క్రీస్తుని గురించి. దేవుడంట ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడంట. లోకాన్ని ఎంతో అన్లిమిటెడ్, ఇంత అని చెప్పలేము, అంతగా దేవుడు లోకాన్ని ప్రేమించాడు. లోకంలో మరి ముఖ్యంగా ఇదిగో ఇక్కడున్న ఈ కస్తాల గ్రామాన్ని ఇంకా ఎక్కువగా ప్రేమించాడు. నిజంగా అండి, మాకు ఇక్కడికి రావాలని దేవుడిచ్చిన ప్రేరణ బట్టి, దేవుని యొక్క ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తే మేము ఈ గ్రామం కోసం ప్రార్థించి దేవుని దగ్గర మరి ఎంతగానో ప్రార్థించి ఈ గ్రామానికి రావడం జరిగింది. దేవుడు ఈ గ్రామాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎంత ఎక్కువగా ప్రేమిస్తున్నాడనంటే, తన అద్వితీయ కుమారుణ్ణి మన కోసం ఇచ్చాడంట. నశింపగా నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించను. ఎవరిని? అద్వితీయ కుమారుడు. అద్వితీయ కుమారుడు అని అంటే ఒకే ఒక కుమారుడు, ఏక కుమారుణ్ణి మన కోసం ఇచ్చాడు. దేవుడు తన కుమారుని మన కోసం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? దేవుడు ప్రేమిస్తే కుమారుని ఇవ్వాల్సిన అవసరత ఏంటి? దేవుడు లోకాన్ని ప్రేమించాడు, కుమారుడు ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అయితే లోకంలో ఉన్న వారందరూ ఏం చేస్తున్నారంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాడు. దేవుడు మనుషులను కలగజేసుకున్నాడు కదండి. మనిషి లేకుండా దేవుడు ఏం లేడు. దేవుడు లేకుండా మనిషి ఏమి లేడు. దేవుడు మనిషిని కలగ చేసుకున్నాడు. కలగ చేసుకొని మనిషితో సత్సంబంధాన్ని కలిగి ఉండాలని ఎంతగానో ఆశిస్తే మనిషి ఏం చేశాడు? ఆజ్ఞని అతిక్రమించి దేవుడు చెప్పిన మాట వినకుండా, ఆజ్ఞ అంటే ఏంది? దేవుని మాట వినకుండా వాళ్ళు ఏం చేశారు? ఆజ్ఞని అతిక్రమించి పాపంలో పడిపోయారు. పాపం వల్ల ఏమొచ్చింది మనుషులకి? మరణం వచ్చింది. పాపం వల్ల వచ్చే జీతం మరణం. ప్రతి ఒక్క మనిషిని మరణం ఏలుబడి చేస్తా ఉంది కదా. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు మరణిస్తారు, ఎరగని వాళ్ళు మరణిస్తారు. అయితే క్రీస్తునందుగా ఉండి క్రీస్తుని విశ్వసించి ఆయన అంగీకరించిన వారందరికీ నిత్య జీవాన్ని దేవుడు ఇస్తాడంట. నిత్య జీవాన్ని అంటే మరణించిన తర్వాత మరొక జీవితం ఉంది. ఆ జీవితాన్ని దేవుడు మనకి ఇస్తా అంటున్నాడు. ప్రతి మనిషి మరి జన్మతః పాపే కదా. ప్రతి మనిషి జన్మతః పాపే. మనుషులు దేవుణ్ణి చేరాలంటే మార్గం లేదు.
యేసయ్యే, దేవుడే మనిషిని చేరడం కోసం దిగి వచ్చాడు. ఎందుకంటే మనిషి పాపం చేసి దేవుడికి దూరం అయిపోయాడు. ఇక మనిషి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే దేవుడు అనంటే ప్రత్యేకమైన వాడు, పరిశుద్ధమైన వాడు. దేవుడు అనంటే ఆయన దగ్గరికి వెళ్ళాలంటే పరిశుద్ధత ఉంటేనే వెళ్తారు. ఎవరైనా దేవుణ్ణి చూడాలంటే పరిశుద్ధత ఉండాలి, హృదయ శుద్ధి ఉండాలి, వారే దేవుణ్ణి చూడగలుగుతారు. మరి ఎవరన్నా ఉన్నారు ఈ భూమి మీద అలాంటి వాళ్ళు? హృదయ శుద్ధి కలిగిన వాళ్ళు, నేను పరిశుద్ధుని అన్న వాళ్ళు? ప్రతి మనిషి జన్మతః పాపి అయితే పుట్టిన కాడి నుంచి మాట ద్వారా, చూపు ద్వారా, ప్రవర్తన ద్వారా, క్రియల ద్వారా ఏదో ఒక విషయంలో మనిషి ఏం చేస్తా ఉన్నాడు? పాపంలో పడిపోతూనే ఉన్నాడు. మరి మనిషి ఇలాగే మరణించాలా? లేదు, లేదు. అందుకే దేవుడు ఏం చేశాడంటే తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఇదివరకు ఏం చేసేవాళ్ళు? పాపం పోవటం కోసం కోళ్ళని, మేకలని, గొర్రెల్ని బలిస్తా ఉండేవాళ్ళు. ఎందుకని వాటిని బలిస్తారంటే రక్తం చిందించి పాపం పోగొట్టుకోవాలని అందరూ. కానీ కోళ్ళ ద్వారా, గొర్రెల ద్వారా, ఈ రక్తం ద్వారా ఎవ్వరికి పరిశుద్ధత రాదు, పాపం పోదు. ఎందుకు? జంతువులకి ఆత్మ లేదు, మనిషికి మాత్రమే ఆత్మ ఉంది. మనిషికి మాత్రమే ఆత్మ ఉంది. దేవుడు మనిషిని ఆత్మగా, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. మనిషికి మాత్రమే దేవుడు ఆత్మనిచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు, తెలివినిచ్చాడు. జంతువులకి ఆత్మ లేదు, జంతువులకు ఆత్మ లేదు, ఎవరికీ లేదు. జ్ఞానము, వివేచన, తెలివి ఒక మనిషికి మాత్రమే దేవుడిచ్చాడు. మనం జంతువుల రక్తం ద్వారా, కోళ్ళ రక్తం ద్వారా విమోచింపబడలేం. అందుకే ఆయన పరిశుద్ధుడైన యేసయ్య ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మన కోసం ప్రాణం పెట్టి మన పాపాలన్నీ కడిగివేసి మనకి నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. ఆయన అందరిలాగే ఈ లోకానికి వచ్చాడు అని అంటే కాదు, ఆయన అద్వితీయ దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, పాప క్రోధ మదమాత్సర్యాలు లేని దేవుడు. సశరీరుడిగా ఈ లోకంలో జీవించినప్పటికీ పాపం లేనివాడుగా జీవించాడు. నాలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలడా అని ఆయన ఒక సవాల్ ఇసిరితే ఏముండిద్ది ఆయనలో పాపం? ఆయన పాపం లేకుండా బ్రతికాడు. మన కోసము పాపిగా మారిపోయాడు. మనకి పరిశుద్ధత ఇవ్వడం కోసం ఆయన పరిశుద్ధతను విడిచిపెట్టాడు. మనల్ని నిత్య జీవానికి తీసుకొని వెళ్ళాలని ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు దేవుడు. ఆయన ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో వాళ్ళని ఆయన రక్షణలోకి నడిపిస్తాడు, నిత్య జీవాన్ని ఇస్తాడు. ఇక్కడ ఒక మాట ఉంది, ఆయన యందు విశ్వాసం ఉంచే వారికి తీర్పు తీర్చబడదు. ప్రతి మనిషి పాపం చేస్తే తీర్పు ఉండిద్ది. అయితే క్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి ఏముండదు? తీర్పు తీర్చబడదు. ఎందుకంటే నమ్ముతాం కాబట్టి. మనకు అప్పులు ఉంది. ఆ అప్పులు ఎవరైనా వచ్చి నీ అప్పు నేను తీరుస్తానంటే మన మీద ఆ రుణం ఉంటుందా?
ఉండదు కదా. అలాగే యేసయ్య ఈ లోకానికి వచ్చి మన పాపపు అప్పును తీసేశాడు. మనకు తీర్పు ఉండదు క్రీస్తు దగ్గరకు వస్తే, క్రీస్తు అనే తండ్రి దగ్గరకు వస్తే, నువ్వు తండ్రిగా అంగీకరిస్తే, నువ్వు నమ్మితే నీ మీద పాపానికి ఏలుబడి లేదు, నీ మీద రోగానికి ఏలుబడి లేదు, శాపానికి ఏలుబడి లేదు. ఎటువంటి లోపాలైనా ఏ పరిస్థితులైనా సరే క్రీస్తు దగ్గరకు వస్తే నీకు వాటి మీద అధికారం లేదు. యేసయ్య నీకు తండ్రిగా ఉంటాడు. యేసయ్య నువ్వు యేసయ్య స్వరక్షకుడిగా అంగీకరిస్తే నీకు ఆయన కాపరిగా ఉంటాడు. అందుకే ఆయన.